హాయ్ అండి, welcome to Sanvitha garden. ఇదిగోనండి నా గార్డెన్లో ఉన్న బొబ్బాయి చెట్టు అండి. ఇది చూడండి పపాయ. అదిగో ఎన్ని కాయలు ఉన్నాయో చూసారు కదా, ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ఎంత సన్నంగా ఉందో చెట్టు, కానీ కాయలు అయితే చాలా బాగున్నాయి. కానీ పెద్ద సైజు ఏం అవ్వలేదండి, సరిపడి చిన్న సైజు. ఇదే ఫస్ట్ హార్వెస్ట్ అండి. కానీ అంతకుముందు మేము చెట్లు ఇది మేము తిన్న కాయలు అవి ఇది వేసామన్నమాట. చాలా తీయగా చాలా బాగున్నాయండి. అప్పుడు మా సన్విత హార్వెస్ట్లు చేసింది కదా, ఆ చెట్టు కాయలండి ఇవన్నీ. చూడండి ఎంత బాగున్నాయో, సూపర్గా ఉన్నాయి కదా. ఇప్పుడు 2 కాయలు ఉన్నాయండి ఇందులో, అవి హార్వెస్ట్ చేసుకుందాం. ఓకేనా, కోసుకుందామండి. ఓకే, చూసారు కదా ఎంత బాగున్నాయో, సూపర్గా ఉన్నాయండి. ఎందుకంటే ద్రావకాల్లో ఏం ఉంచకుండా మన చెట్టుని మనకు కాసిన ఏది చిన్న కాయ అయినా ఒక కాయ అయినా మనకి ఎంతో హ్యాపీ అన్నమాట. ఎందుకంటే మనం ఆర్గానిక్గా మనం పెంచుకుంటున్నాం కాబట్టి. ఓకేనా, ఉంటానండి, బాయ్ అండి.